నమస్తే అండి, welcome back to Mangalagiri handlooms. మీకు ఈ షార్ట్లో చూపించేది మంగళగిరిలోని స్పెషల్ కంచి బార్డర్లో మనం ఇంత పెద్ద బిగ్ బార్డర్లో కాంట్రాస్ట్ కలర్స్ ఇచ్చామండి. ఇది మనకి శారీ వస్తుంది, బ్లౌజ్ పళ్ళు బాటిల్ గ్రీన్ వస్తుంది. పళ్ళు కూడా చూడండి, ఇలా మనం మంగళగిరి పళ్ళు రిచ్గా ఇచ్చామండి. బార్డర్ కూడా పెద్ద బార్డర్, సిల్వర్ బార్డర్లో ఇచ్చాము. మీకు ఈ శారీస్ ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము, ఆల్ ఓవర్ డెలివరీ చేస్తామండి. చూడండి, ఈ బ్లూ కలర్ లైట్ కాంబినేషన్ ఇచ్చాము. డబుల్ పికాక్ అండి, శారీ కింద బార్డర్లో డబుల్ పికాక్ వస్తుందండి.